హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే ఈ వీడియోలో యశ్‌పాల్ కమిటీ గురించి అయితే చర్చించడానికి వచ్చాను. సో ఎవరైనా ఫస్ట్ టైం కనుక వీడియోని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజైతే యశ్‌పాల్ కమిటీ పంతొమ్మిది వందల తొంభై రెండు గురించి అయితే చూసేద్దాం. ఆచార్య యశ్‌పాల్ కేంద్ర ప్రభుత్వానికి సమర్పించిన నివేదిక వచ్చేసి బార్ బాల సారీ భారరహిత అభ్యసనం, లెర్నింగ్ వితౌట్ బర్డన్ అని విద్యాక్షేత్రంలో అయితే పేరొందింది. ఈ కమిటీ సిద్ధం చేసిన నివేదికలో విద్యా ప్రణాళిక భారత్వాన్ని సమగ్రంగా చర్చించి ఈ కేంద్రానికైతే ఈ భారత్వాన్ని తగ్గించాలని సిఫారసు ఈ భారత్వాన్ని తగ్గించాలని చేసిన సిఫారసులు ఉన్నాయి. ఏంటి అంటే ఈ కమిటీ తన తన నివేదికలో పిల్లలు పాఠశాలకి ఏవైతే పుస్తకాల్లో సంచి బరువును ప్రస్తావించి దాన్ని గణనీయంగా తగ్గించడానికి చర్యలు తీసుకోవాలని నొక్కి చెప్పడం అయితే జరిగింది. పిల్లల పుస్తకాల బరువును తగ్గించాలని చెప్పిన కమిటీ యశ్‌పాల్ కమిటీ పంతొమ్మిది వందల తొంభై మూడు. నెక్స్ట్ వచ్చేసి అధికంగా బోధన జరుగుతున్న విద్యార్థులు నేర్చుకుంటున్నది, అవగాహన చేసుకుంటున్నది తక్కువే. అంటే ఎంత ఎక్కువగా బోధన జరుగుతున్నప్పటికీ విద్యార్థులు నేర్చుకుంటున్నది, అవగాహన చేసుకుంటున్నది తక్కువే అని గుర్తించిన ఈ కమిటీ సిఫారసు చేసిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ వచ్చేసి జాతీయ స్థాయిలో మౌలిక విద్యా ప్రణాళిక ఆవశ్యకతను దృష్టిలో పెట్టుకోవాలి. జాతీయ స్థాయిలో ఈ విద్యా ప్రణాళిక ఆవశ్యకతను అనేది దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే విద్యార్థులు వైయక్తికంగా అంటే వ్యక్తిగతంగా అలాగే సామూహికంగా అభ్యసనాన్ని కొనసాగించడానికి పాఠశాలలో మనం ఆనందకరమైన వాతావరణాన్ని అనేది కల్పించాలి. ఒక జాయ్ఫుల్ లెర్నింగ్ అనేది విద్యార్థులకైతే మనం కల్పించాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ ఈ ఉపాధ్యాయులను విషయ ప్రణాళిక అంటే సిలబస్ తయారీ భాగస్వామ్యులను చేయాలి. ఉపాధ్యాయులను కూడా సిలబస్ తయారీలో భాగస్వాములను చేయాలి. అలాగే ప్రాథమిక తరగతుల పాఠ్య పుస్తకాలు ఆ స్థాయి ఉపాధ్యాయులతోనే రూపొందించాలి అనమాట. ఏవైతే టెక్స్ట్ బుక్స్ని మనం ప్రిపేర్ చేస్తున్నామో సో ఆ స్థాయికి తగ్గ ఉపాధ్యాయుల్ని ఆ టెక్స్ట్ బుక్స్ తయారీలో ఆ ఉపాధ్యాయులతోనే రూపొందించాలి అని సిఫారసు చేసింది. నెక్స్ట్ విద్యాభివృద్ధికి నిబద్ధత గల స్వచ్ఛంద సంస్థలనైతే ప్రోత్సహించాలి. విద్యాభివృద్ధికి నిబద్ధత గల స్వచ్ఛంద సంస్థలనైతే ప్రోత్సహించాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ విద్యాపాలన యాజమాన్యాలను గ్రామ పంచాయతీ స్థాయికైతే వికేంద్రీకరించాలి. విద్యాపాలన యాజమాన్యాలను గ్రామ పంచాయతీ స్థాయికి వికేంద్రీకరించాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ పాఠశాలల సౌకర్యాల మెరుగుదలకు ప్రధానోపాధ్యాయులకు బాధ్యతలు అనేవి అప్పగించాలి, తగిన నిధులు అందించాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ పాఠశాలల యాజమాన్యాలు తమకు నచ్చిన బోర్డుతో అనుసంధానం జరపడానికి స్వేచ్ఛనైతే ఇవ్వాలి అని సూచించడం జరిగింది. నెక్స్ట్ పూర్వ ప్రాథమిక విద్య నిర్వహణకు ఒక ప్రత్యేక యంత్రాంగాన్ని అయితే ఏర్పాటు చేయాలి అని సూచించడం జరిగింది. నెక్స్ట్ ప్రాథమిక స్థాయిలో విద్యార్థులకు ఏ విధమైన ఇంటి పని ఇవ్వరాదు. ప్రాథమిక స్థాయిలో విద్యార్థులకు ఏ విధమైన ఇంటి పని ఇవ్వరాదు అని సూచించిన కమిటీ యశ్‌పాల్ కమిటీ. అలాగే పాఠ్యపుస్తకాలు కూడా పాఠశాలలోనే భద్రపరచాలి అని సిఫారసు చేయడం జరిగింది. ఉపాధ్యాయుల విద్యార్థుల నిష్పత్తిని అయితే వన్ is to థర్టీగా నిర్ధారించాలి అని సిఫారసు చేసింది. ఈ విద్యారంగ ఆధునీకరణకు సాంకేతిక వ్యవస్థనైతే ప్రోత్సహించాలి, సాంకేతిక వ్యవస్థను ప్రోత్సహించాలి అని సిఫారసు చేయడం జరిగింది. దూర విద్యా విధానంలో ఉపాధ్యాయ విద్యను అందించడానికి నిరుత్సాహపరచాలి. ఈ విధానాన్ని కేవలం వృత్యంతర శిక్షణకు మాత్రమే ఉపయోగించాలి అని సిఫారసు చేయడం జరిగింది. ఈ పరీక్షా విధానం, ఈ ప్రశ్నల తయారీలో మార్పులు అనేది తీసుకురావాలి. నిరంతర సమగ్ర మూల్యాంకనాన్ని అమలుపరచాలి అని సిఫారసు చేయడం జరిగింది. ప్రాథమిక స్థాయిలో కనీస అభ్యసన స్థాయిలు లేదా ప్రమాణాలను అంటే మినిమం లెర్నింగ్ లెవెల్స్ అనేవి నిర్ణయించాలి, వాటిని అమలు చేయాలి అని సిఫారసు చేయడం జరిగింది. వాటిని క్రమంగా ఉన్నత ప్రాథమిక అలాగే సెకండరీ తరగతులకు విస్తరింపజేయాలి అని సిఫారసు చేయడం జరిగింది. నెక్స్ట్ గణితం మొదలైన అంశాల విషయ ప్రణాళిక బరువును కూడా తగ్గించాలి. అలాగే పాఠ్యపుస్తకాల్లో సమాజం అంగీకరించని అంశాలు ఏవైతే సమాజం అంగీకరించని అంశాలు ఉన్నాయో వాటిని కూడా పరిహరించాలి అని సిఫారసు చేయడం జరిగింది. పాఠశాల స్థాయిలో ఈ ప్రయోగ నైపుణ్యాలను కూడా పెంపొందించాలి. అలాగే ప్రాథమిక పాఠశాలల్లో ప్రవేశానికి అర్హత వయసును ఒక సంవత్సరం పెంచాలి. ఏవైతే స్కూల్లో జాయిన్ అవ్వడానికి అర్హత వయసు ఉందో సో ఆ వయసును కూడా ఒక సంవత్సరం పెంచాలి అని సిఫారసు చేసిన కమిటీ యశ్‌పాల్ కమిటీ. నెక్స్ట్ పాఠశాలలో కనీసం రెండు వందల పది రోజులు బోధన చేయాలి అని సిఫారసు చేసిన కమిటీ యశ్‌పాల్ కమిటీ. తరగతి గదులకు అన్ని రకాల సదుపాయాలు కల్పించాలి అని చెప్పిన కమిటీ కూడా యశ్‌పాల్ కమిటీ. ఈ విద్య గుణాత్మక అభివృద్ధికి ఎస్సీఈఆర్టీ, డైట్స్ ఇలాంటి సంస్థలను కూడా బలోపేతం చేయాలి అని యశ్‌పాల్ కమిటీ సిఫారసు చేయడం అయితే జరిగింది. ఈ సూచనలు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఈ విద్యా విధానాల అమలుకైతే ప్రయత్నించాలి అని యశ్‌పాల్ కమిటీ అయితే సూచించడం, సిఫారసు చేయడం అయితే జరిగింది. సో ఇదండి యశ్‌పాల్ కమిటీ గురించి వివరణ. సో వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you so much for watching.